మేడం నమస్తే అండి. మరి ఈ రోజు నుంచి ap assembly సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు హాజరైన కొద్ది నిమిషాల్లోనే బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి. ప్రతిపక్ష హోదా ఇవ్వాలి అని అంటూ కూడా నినాదాలు చేయటం, అలాగే తిరుమల తిరుపతి లడ్డూ గురించి మాట్లాడడం కానీ, అలాగే దొంగల రాజ్యం దోపిడీ రాజ్యం అని అంటూ కూడా పెద్ద ఎత్తున నినాదాలు చేసి బయటికి వెళ్ళిపోయిన పరిస్థితి. ఏంటి అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వచ్చారంటారు, ఎందుకు వెళ్ళిపోయారంటారు అసలు?
ఇవాళ ఏంటంటే పరిస్థితి ఏంటంటే మేము డిస్క్వాలిఫై అవుతాము అని చెప్పేసి ఒక ఇదితోటి వచ్చి అక్కడ సంతకం చేస్తే ఇంకొన్నాళ్ళ పాటు మాకు సేఫ్ ఉంటుంది అని అని చెప్పి ఒక ఆలోచనతో అయితే వచ్చాడు. ప్రజా సమస్యల మీద గళమెత్తడానికి మాత్రం కాదు. మరి వచ్చాము, మరి వచ్చిన వాళ్ళం అక్కడే కూర్చొని మా ఇది మా మేము పలాంది ప్రతిపాదిస్తున్నాము, మరి దీనికి అవునని కాదని మీరు చెప్పండి. అట్లా కాకుండా గవర్నర్ ప్రసంగిస్తుంటే మరి ఒక గవర్నర్ ప్రసంగాన్ని అడ్డుకోవటం అనేది ఎవ్వరు చెయ్యరనమాట. అట్లాంటిది గవర్నర్ ప్రసంగాన్ని ఆయన రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి ఆయన్ని ఆయనకు కూడా విలువ ఇవ్వకుండా మీ ఇష్టం వచ్చినట్టు స్లోగన్స్, మరి పక్కనుండ అయ్యన్న పాత్రుడు గారి సీట్ను కూడా ముట్టడించడం, ఆయన మీద పేపర్ వెయిట్లు వేయటము ఇట్లా చేశారు. అయ్యన్న పాత్రుడు గారి మీద పేపర్లు వేశారంటే మరి ఇంతకు ముందు రోజుల్లో కూడా తెలుగుదేశం వాళ్ళు కూడా మరి వేశారు అని అని చెప్పి ఉంది, వేశారు, దానిలో వాస్తవం ఉంది. మరి అట్లానే సరే ఓకే, ఆయన ఒక పార్టీకి చెందినాడు కాదు. మరి గవర్నర్ ప్రసంగించేటప్పుడు మీరేం చేస్తున్నారు? ఆయన రాజ్యాంగ పద పదవిలో ఉన్నాడు, ఆయన పదవికైనా గౌరవం ఇవ్వాలిగా. మరి అప్పుడప్పుడు నీకేదన్నా నొప్పి కలిగినప్పుడల్లా గవర్నర్ ఆయన ఒక పెద్ద దిక్కు ఉన్నాడు, అక్కడ పోయి నేను చెప్పుకుంటున్నాను అన్నాడుగా. ఆ చెప్పే విధానంలో మరి ఆయన విన్నయ్యొచ్చుగా. ఆయన మాట్లాడిన తర్వాత మీ ఎజెండా ఏంటో చెప్పి దాని ప్రకారం మీరు ఇదవ్వచ్చుగా. అదేం లేదు, మేము వచ్చాము, అగ్గ సింగడు అద్దంకి రాను వచ్చాడు పాను పోయాడు అన్నట్టు మరి మీరు రాను వచ్చారు పాను పోయారు. మీకేందంటే వాళ్ళ ఒక ఇదేంటంటే మీకు వచ్చింది పదకొండు సీట్లు, మీరు వచ్చింది పదకొండో తారీఖు, మరి మీరు వెళ్ళి ఉండదు కూడా పదకొండు నిమిషాలు. ఈ రకంగా ఏంటంటే మాకు కూడా ఇంతకుముందు మ్యాండమస్ తీర్పు వచ్చినప్పుడు ఒక ఇది ఉందన్నమాట, నువ్వు అన్నది మూడు రాజధానులు, మరి నీ మాకు మాండమస్ తీర్పు రావటానికి మూడో తారీఖు మళ్ళీ మూడో నెలలోనే అట్టానే వచ్చింది. ఇదంతా ఒక ఇదనమాట. అందుకని చెప్పి అదంతా ప్రపోజల్ ఇది చేసుకొనే వచ్చాడు. మరి ఇంతకీ మేము పీ ఫోర్ని వ్యతిరేకిస్తున్నాము, మరి లడ్డు పీ ఫోర్ని వ్యతిరేకిస్తున్నాము, మరి ఆ మెడికల్ కాలేజీలు కట్టాలి, మీరు ఆవకాయ అమరావతికి పెట్టిందో ఇంకో దానికి పెట్టిందో ఇంకో దానికి పెడితే అయిపోయిద్ది అని చెప్పేసి కొంత కొంతమంది కుహానా నాయకులు వాడుతున్నారనమాట. అదంతా నిజమే, బాగానే ఉంది. కానీ ఇంతకు ముందు రోజుల్లో మీరు మూడు వేల కోట్లు మరి రంగులకు ఖర్చు పెట్టారు కదా, అదంతా పెడితే ఎన్ని కాలేజీలు అయ్యాయో ఒక్కసారి గుర్తు చేసుకుంటే బాగుంటుంది. మీది మీరు చేయకుండా పైపెచ్చు మన్నేమన్నా అంటారనే భయం కూడా లేకుండా, ఇంతకు ముందు మీరు చేశారా అంటారని భయం కూడా లేకుండా మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ప్రజల కోసం అయితే కాదు. మాట్లాడితే ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష హోదా, ప్రతిపక్ష హోదా గవర్నర్ ఇస్తాడా లేకపోతే ఈ పార్టీ నాయకులు ఇస్తాడా? ప్రజల తీర్పులో ఇవ్వాలి. మరి ప్రజల్ని ఏ రోజు క్వశ్చన్ చేయలేదే. మరి పలానా నియోజకవర్గంలో నువ్వు ఓడిపోయిన నియోజకవర్గంలో పోయి అమ్మ నాకు ఎందుకు ఓట్లు వేయలేదు, నేను చేసిన తప్పులేంటి ఒప్పులేంటి, మరి ఈసారన్నా సరిదిద్దుకుంటాను, మరి ప్రజా దానిలో రావచ్చుగా. అట్లా కాదు, మనం ఏదో ఒకటి రావటం, బురద చల్లటం, అది కడుక్కునే పనిలో వాళ్ళు ఉంటారనుకుంటున్నారు. కానీ ఇప్పుడు నువ్వు బురద చల్లుకోవటానికి కూడా కడుక్కునేంత టైం వేస్ట్ వీళ్ళు చేయట్లా. వా రాను వచ్చాడు పాను పోయాడు అన్నట్టు వదిలేసి తర్వాత ఫర్దర్ స్టెప్ మనం ఏం చేయాలా, ఎట్లా చేయాలని కొత్త కొత్త ఐడియాలజీ తోటి మరి ఇవాళ ఈ ప్రభుత్వం అయితే నడుస్తుంది. మరి వేస్ట్ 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 అని పాపం ఎంతోమంది మాట్లాడుతున్నారు. ఇవాళ కల్తీ జరగే జరగలేదన్నారు. కల్తీ జరగనప్పుడు సిట్టులో మరి సిట్టుకు వ్యతిరేకంగా మీరు కేసు వేయొచ్చుగా. మరి మేమేం కలపకపోయినా కానీ వీళ్ళందరూ కుమ్మక్కై మా మీద వేశారని చెప్పి ఒక్క మాట మాట్లాడటం చేతగాల. మరి వైవి సుబ్బారెడ్డి మరి ఏ రకంగా అయితే మాట్లాడుతున్నాడు, మరి ఉంది దానిలో జంతుకోవు అయితే లేదు, మరి మిగతా పామాయిల్ ఇదంతా ఉంది అని చెప్పి మాట్లాడుతున్నారు. అట్లాంటి మీ వాళ్ళే ఉందని మాట్లాడుతున్నారు, మీరు అసలు లేనే లేదంటున్నారు. మరి ఇప్పుడు మాకు కొత్త భయం ఒకటి పట్టుకుంది, మరి మనం చేసినవన్నీ బయటకు వస్తాయేమో, ఏంటి పరిస్థితి ఏంటనని ఈ తర్జుమా బర్జుమా బడి మీది మీరు బయట వేసుకుంటున్నారనమాట. కొన్న మొన్న ఒక వీడియో రిలీజ్ అయిందనమాట. ఏంటా అనంటే ప్రెస్ మీట్లో మేకపోతు గాంగీ గాంభీర్యంగా రోజా మాట్లాడుతుంది. ఇక అసలు ఆమె మాట్లాడితే ఎక్స్పీరియన్స్ ఎక్స్పర్స్ ఎక్స్పెక్ట్ చేస్తుంటే అసలు మామూలుగా లేదు. అందుకని చెప్పి ఆమె పాపం ఏదో మాట్లాడేస్తుంది. ప్రెస్టేషన్ మామూలు ప్రెస్టేషన్ రావట్లా, దీనిలో ఎవరు చిక్కుతారా ఎవరు దా రిలీజ్ అవుతారని అర్థం కాక ఏం చేయాల్సింది అర్థం కాక మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. రాష్ట్ర ప్రజల శ్రే శ్రేయస్ కోరైతే మాత్రం కాదు.
అంటే ఎలా చూడొచ్చండి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ తిరుపతి లడ్డు ఇష్యూకి సంబంధించి సిట్ సిబిఐ వేసిన సిట్ మాకు క్లీన్ చిట్ ఇచ్చింది, అయినా కూడా దుష్ప్రచారం చేస్తున్నారని చెప్పిన జగన్మోహన్ రెడ్డి గారు కనీసం పది నిమిషాలు కూడా లేకుండా అసెంబ్లీ నుంచి బయటికి వెళ్ళిపోవటాన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఖచ్చితంగా చర్చ పెట్టే అవకాశం ఉంటే బాగుండేదని అనిపించిందా మీకు?
క్లీన్ చిట్ ఇచ్చారని మీకు దమ్ము ధైర్యం ఉండోళ్ళు అయితే ఇదిగో ఫలానా పేజీలో ఉందని చెప్పేసి మరి తెలుగుదేశం నాయకులు ఫలానా థర్టీ సిక్స్లో ఉందో ఫిఫ్టీలో ఉందో అని చెప్పి ఈ నంబర్స్ అయితే సిట్టు విచారణ ఇట్టు వచ్చిందని చెప్పి నంబర్స్ రిలీజ్ చేస్తున్నారు. మీరు వాళ్ళ ఎదురుగానే మీరు అక్కడికి వచ్చారు కదా, మరి ఇద్దరు పక్క పక్కనే ఉన్నారు కదా, ఉండప్పుడు వాళ్ళ ఆధ్వర్యంలోనే మరి ఎక్కడ ఎక్కడ ఉందో చూపించండి అని చెప్పి మీరు క్వశ్చన్ చేయకపోయారా? మేము కడిగిన ముత్యాల్లాగా బయటకు వస్తాము అని అని చెప్పి మీరు కాసేపు నిలబడి మరి ఇదేంటి నిజం ఎంత అబద్ధం ఎంత అని మాటలు అక్కడే గవర్నర్ పెద్ద దిక్కు గవర్నర్ గారు ఉన్నాడు, ఆ ఆధ్వర్యంలోనే తేల్చుకోకపోయారా? అదేం కాదు, మేము అందుకు రాలా, గోల్ చేయటం మళ్ళీ మమ్మల్ని మార్షల్తో నెట్టిచ్చేశారని పోవటం. అందుకని ఎందుకంటే డిస్క్వాలిఫై అవుతారని మాత్రమే చేశారనమాట. ఇంతకు ముందు రోజుల్లో ప్రతి ఒక్కళ్ళని పట్టుకొని మా అంబటన్న అసలు పేదోడు, మరి ఈయన మా మరి మంచి ఇది ఉండాడు, మీ అంబటన్ననే అత్యధిక మెజారిటీతో గెలిపించమన్నానని చెప్పి ఒక్కొక్కళ్ళ భుజాల మీద చేతులు వేసుకుని మీ ఇష్టం వచ్చినట్టు ఆ రోజు మాట్లాడావు. మరి ఇవాళ పదకొండు సీట్లు వచ్చిన వాళ్ళని మరి ప్రజలకి ప్రజా సేవ చేయని వాళ్ళకి ఈ జీతాలు ఎందుకు తీసుకుంటున్నారంటే ఈ జీతాలు తీసుకుంటున్న వాళ్ళందరూ అంత బా జీతానికి ఇది లేకుండా ఏం లేరని చెప్పి నువ్వే మాట్లాడుతున్నావు. రెండు నేలకల దూరం నువ్వే చూపిస్తున్నావు. మళ్ళీ ఏదన్నా మేము మాట్లాడితేనే మా కింద ట్రోల్స్ చేయటం. అందుకని చెప్పేసి నువ్వు నిన్ను నువ్వు తర్కించుకో అయ్యా. ఎప్పుడైతే నిన్ను మరి మరి పెద్దనాన్న కొడుకు పెద్దనాన్న మనవడు పెళ్ళికో ఏమో వెళ్ళావు, మరి అందరు రా నాయకులు అందరూ ఎట్లా వచ్చారో, ఏ రకంగా రిసీవ్ చేసుకున్నారో, ఎవరిని ఎట్లా చేసుకున్నారో చూసాం. మరి అసలు నీకేమైందో అర్థం కావట్లా. మరి ఈ రకంగా ఇట చేసి ఏదో అయోమయ పరిస్థితుల్లో ఉండట్టుగా మరి నువ్వు ఎట్ట వ్యవహరించావో చూ డిగ్నిఫైగా అయితే లేవు. మరి నీ నీ ఆ మదిలో అల్లకల్లోలాలు ఉండయి, దాంట్లో నేను ఎక్కడ బయటపడతానో ఏం చేస్తున్నానని నన్ను తెలియదు. ఇప్పుడు మాట్లాడితే వాళ్ళ మీద వీళ్ళ మీద ఎలిగేషన్ చేస్తున్నావు. కానీ మేము ఇన్నాళ్ళ నుంచి గమనిస్తుంది ఏంటంటే కూటమి ప్రభుత్వంలో బీజేపీ ఉందన్నమాట. ఒక్క రోజు కూడా బీజేపీని ఒక్క మాట అనరు. ఎందుకంటే ఆ మాట మాట్లాడిన తక్షణం మనం ఎక్కడ ఉంటామో వాళ్ళకి తెలుసు. అందుకని చెప్పేసి బీజేపీని మాత్రం కూటమిలో బీజేపీని వాళ్ళకి పక్కకు కేటాయించారు. కూటమి అంటే వాళ్ళ దృష్టిలో రెండే పార్టీలు, ఆ రెండు పార్టీలనే వ్యతిరే మాట్లాడుతున్నాము, అట్లా చేస్తున్నాం అని చెప్పి చేస్తున్నారు. ఏదైతే నే లడ్డు కల్తీలో జరిగినప్పుడు అయోధ్యకు లక్ష లడ్లు పంపించామంటే ఆ లక్ష లడ్డులో మేము వేరే నెయ్యి వాడాం, మీకు మీరే మాట్లాడుతున్నారు. వేరే నెయ్యి వాడాల్సిన పరిస్థితి ఉంది, ఇదే మంచి నెయ్యి అయితే అది వాడాల్సిన అవసరం ఏముంది? ఇవన్నీ ప్రజలకు తెలియవు అనుకుంటున్నారు. ప్రజలు చాలా ఆంధ్రప్రదేశ్లో ఈవెన్ భారతదేశంలో ఉన్న రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ మాత్రం బాగా అవేర్నెస్ వచ్చిందనమాట. అది మాత్రం నీ పుణ్యమేనయ్యా, అది ఒక్కటి మాత్రం ప్రజలకు బాగా తెచ్చావు. ఇంతకుముందు మరి కల్తీ లేని లడ్లకి మరి అయోధ్య పంపించాయంటే యోగి ఆదిత్యనాథ్ తక్షణ చర్యలు తీసుకుంటానంటాడు. అందుకని చెప్పి పేరు నాని గబగబా వచ్చి ప్రెస్ మీట్ పెట్టాడు, మేము దానిలో అది వాడలేదు అంటే ఇది కల్తీ జరిగినట్టేగా మీకు మీరే ఒప్పుకుంటారు. మళ్ళీ మళ్ళీ ఎదురుల మీద బురద జల్లటానికి చూస్తారు. ఈ రకంగా చేసి రాష్ట్రాన్ని అభద్రతా భావంతో క్రియేట్ చేస్తే మరి నిధులు రాకుండా లేకపోతే పరిశ్రమలు రాకుండా ఇవన్నీ అడ్డగించవచ్చని మీరు అనుకుంటున్నారు. కానీ మీరు తలకిందులుగా తపస్సు చేసిన సూర్యుడు తూర్పును కాకుండా పడమర ఉదయించినా కానీ ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని మాత్రం మీరు ఆపలేరని చెప్పేసి మేము దీన్ని గట్టిగా.